Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు హిందూ వారసత్వ చట్టానికి సంబంధించి సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. కుటుంబంలో వారసత్వ హక్కుపై తలెత్తే వివాదానికి నివారించేందుకు హిందూ మహిళలు హిందూ మహిళలు తమ ఆస్తిపై వీలునామా రాసుకోవాలని సూచించింది. వయసుతో సంబంధం లేకుండా తమ ఆస్తిపై ముందుగా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని అభిప్రాయపడింది. ఓ హిందీ కుటుంబంలో ఓ హిందూ కుటుంబంలో ఆస్తి పంపకాల్లో తలెత్తే వివాదానికి సంబంధించి సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. విచారణ సంబంధించి తలెత్తే వివాదాల్లో తల్లిదండ్రుల ఆస్తి హక్కుపై భర్త ఇంటిని ఇంటి ఇంటి వచ్చే ఆస్తి హక్కుపై అలాంటి పరిస్థితుల్లో మహిళలకు న్యాయపరంగా చిక్కులు పడే అవకాశాలు ఉన్నాయని ఉన్నాయని అటువంటి పరిస్థితుల్లో ముందుగా వీలునామా ఉంటే స్పష్టత ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాధితులు హిందూ హిందూ మహిళలు తమ ఆస్తిపై వీలునామా రాసుకున్న వాళ్ళందరికీ ఇచ్చి సుప్రీంకోర్టుకి ఇచ్చిందనమాట. ఇప్పుడు న్యాయపరంగా తల్లిదండ్రుల ఆస్తిపై కానీ భర్త లోత ఆస్తి కానీ మధ్య వివాదం జరగనసికే బాధితుకు మహిళలు న్యాయపరంగా చిక్కులో అరిత్తరిందరికి ఇచ్చి న్యాయపరంగా వీలునామా రాసుకుంటూ అలాంటి పరిస్థితి మన అందరికి ఇచ్చి కెత్తడం జరుగుతుంది అన్నమాట. అందుకోసం నాడు మహిళలకు ఆస్తి మతుకు వీలునామా రాసుకుంటాం చాలా మంచిది అనమాట. సరే, మొత్తం ఫ్రెండ్స్.